దయచేసి హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 26 నుండి 31 వరకు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. మనము సత్యమును గూర్చి అనుభవ జ్ఞానము పొందిన తరువాత బుద్ధిపూర్వకముగా పాపము చేసిన యెడల పాపములకు బలి ఇకను ఉండదు. సత్యము మనల్ని స్వతంత్రులుగా చేసింది. యేసుక్రీస్తు ప్రభు చెప్తాడు, యోహాను సువార్త 8వ అధ్యాయము 32వ వచనం త్వరగా చదవండి. యోహాను సువార్త.
అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులనుగా చేయునని చెప్పగా,
సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయండి.
చేయునని చెప్పగా వారు, మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడూను ఎవనికిని దాసులమై ఉండలేదే, మీరు స్వతంత్రులుగా చేయబడుదురని ఏల చెప్పుచున్నావని ఆయనతో అనిరి.
తర్వాత అబ్రహాము సంతానం కంటే ఆదాము సంతానం అని అంగీకరించాలి. ఆదాము సంతానం అంటే మనం పాపులమని అర్థమవుతుంది. పాప స్వభావం మనలో ఉంటుందని అర్థమవుతుంది. అసత్యంలో ఉన్నామని మనకు అర్థమవుతుంది. అంటే యూదులు ఇటు అన్యజనులు అందరూ కూడా అసత్యంలో ఉన్నవారే, దేవుణ్ణి ఎరగని వారే, వారు పాపములో ఉంటూ దేవుణ్ణి దేవుడిగా కాకుండా ఏదో ఒక రూపాన్ని చేసి ఏదో మతాన్ని పెట్టుకుని తమ ఇష్టానుసారంగా దేవుని భావిస్తూ సేవిస్తూ పాపముల నుండి విమోచింపబడకుండా వారు ఆ రీతిగా పైకి భక్తి గల వారి వలె ఉంటున్నారు. శక్తి లేని వారుగా, శక్తిని ఆశ్రయించిన వారుగా ఉంటున్నారు. మనం కూడా అదే పరిస్థితిలో క్రీస్తుని ఎరగక పూర్వము ఉన్నామన్నమాట. అందుకనే యేసుక్రీస్తు ప్రభు ఏం చేశాడంటే మన పాపముల నుండి మనల్ని విడిపించడానికి, జన్మ పాపం కర్మ పాపముల నుండి మనల్ని విడిపించడానికి యేసు ప్రభు తన తన సెలవులో అర్పించుకున్నాడు. ఈ సంగతి మనందరం నమ్మాం. ఎందుకు ఆయన అర్పించుకోవాల్సింది వచ్చిందంటే ధర్మశాస్త్రం ఆ రీతిగా చెప్పింది. ధర్మశాస్త్రంలో పాపం ప్రాయశ్చిత్తం కావాలంటే రక్తాన్ని ప్రోక్షించాలి. పాత నిబంధన గ్రంథంలో పాపి మనిషి రక్తాన్ని ప్రోక్షించలేదు, కానీ ఎందుకంటే అందరూ పాపులు కనుక ఒకరి రక్తం ఒకరికి లేక ఒక పాపి రక్తం ఇంకో పాపికి పనికిరాదు. అమాయకమైన జంతు బలులు అప్పుడు అర్పిస్తూ వచ్చారు. ఆ జంతువులు యేసు ప్రభుకి ముంగుర్తుగా ఉన్నాయన్నమాట. అందుకనే యేసు ప్రభు కూడా గొర్రెపిల్ల పేరు పెట్టారు కొత్త నిబంధనలో. మొదటి యోహాను 1:29 తెలుసు అందరికీ.
యోహాను చెప్తాడు, ఇదిగో లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల. ఇటు కొత్త నిబంధనకి పాత నిబంధనకి ఆఖరి ప్రవక్తగా మధ్యవర్తిగా వచ్చాడు బాప్తిసం ఇచ్చి యోహాను. అటు కొత్త యేసుక్రీస్తు ప్రభుని పరిచయం చేయటానికి ఆయన చేసే పరిచర్య ఏంటో, ఆయన అర్పించే బలి ఏంటో, ఆయన ద్వారా మారు మనసు, పాపక్షమాపణ, ఆత్మరక్షణ, బాప్తిసం కూడా తానే చూపించాడు. అలాగే యేసు ప్రభును కూడా లోక పాపమును అంటే ఆదాము ద్వారా సంక్రమించిన పాపాన్ని తాను మోసుకుని పోవటానికి వచ్చాడు. ఆదాము ద్వారా ఆదాము చేసిన పాపం కేవలం ఆదాములోనే ఉండలేదు, కానీ వారి పిల్లలు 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 పుట్టిన వారందరి మీదకి వచ్చేసింది. మరి నోవ దినాల్లో వేరైంది కదంటే, నోవ కూడా ఆదాము సంతానం. ఆదాము యొక్క స్వభావం తనలో ప్రవేశించింది. అలాగా తర్వాత తర్వాత అంతా కూడా ఆ రీతిగా ఉంటూ మనుషులందరూ కూడా దేవుని నుండి దూరం అయిపోయారు, అసత్యంలోనికి వెళ్ళిపోయారు. మొట్టమొదటిగా దేవుడు సత్యవంతుడు. ఎవరయ్యా దేవుడు అంటే భూమిని ఆకాశమును అందులో సమస్తమును సృజించిన దేవుడే దేవుడు. ఆ దేవుడుతో కనెక్ట్ అవ్వాలి. ఆ దేవుడు తాను సృజించిన ప్రజలతో తాను కనెక్ట్ అవ్వాలని చూస్తే మానవులు ఏం చేస్తున్నారంటే డిస్కనెక్ట్ అయిపోతున్నారు. ఆదాము డిస్కనెక్ట్ అయ్యాడు పాపం చేసి, ఆదామవ్వలు డిస్కనెక్ట్ అయ్యారు. కాబట్టి వాళ్ళిద్దరి పాపాన్ని పరిహారం చేశాడు. సాతాను పాపాన్ని పరిహారం చేయలేదు. ఎవరి పాపాన్ని పరిహరించాడు? ఆదామవ్వల పాపాన్ని పరిహరించాడు. జంతువును వధించి వాడిని తిరిగి కనెక్ట్ చేసుకున్నాడు అన్నమాట. అలాగే మనుషులందరూ కూడా తర్వాత కూడా తప్పిపోతూ వచ్చారు. అంటే దేవుని నుంచి, సత్యం నుండి డిస్కనెక్ట్ అయిపోవటం, దూరం అయిపోవటం అవన్నీ కూడా చేస్తూ వచ్చారు. కనుక ఆ విధంగా మనిషి ఎప్పుడు కూడా దేవుని నుండి డిస్కనెక్ట్ అయిపోతూ సత్యవంతుడైన దేవుని నుండి వెళ్ళిపోతూ వచ్చాడు. అందుకనే మనం త్వరగా దీన్ని వర్తమానాన్ని తెలుసుకుని ముగించుకోవాలంటే యోహాను సువార్త 17:3 ఏముంది? యోహాను సువార్త 17:3 ఏముంది?
అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము.
చూసారు, అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసు ప్రభుని ఎరుగుటే నిత్య జీవం.
నిత్య జీవము.
అందుకని ఎప్పుడు కూడా మనిషిని విమోచించటానికి దేవుడు మూడు రకాలుగా ప్రత్యక్షపరుచుకున్నాడు మానవాడికి.
అందుకనే యేసుక్రీస్తు ప్రభు కూడా మత్తయి సువార్త 13వ అధ్యాయంలో అనేకమైన ఉపమానాలు చెప్పాడు. ఆ ఉపమానాలన్నీ కూడా పరలోక రాజ్యం గురించి చెప్పాడు. పరలోక రాజ్యం ఎప్పుడు వస్తుంది, ఎలాగ వస్తుందని. దాంట్లోనే చూడండి, మత్తయి సువార్త 13వ అధ్యాయము 32వ వచనం చదవండి,
అది విత్తనములన్నిటిలో చిన్నదే గాని.
35వ వచనం చదవమ్మ. స్త్రీ తీసుకో
ఆయన మరి ఒక ఉపమానము వారితో చెప్పెను.
చెప్పాను.
పరలోక రాజ్యము
అదేదంటే పరలోక రాజ్యము
ఒక స్త్రీ తీసుకొని పిండి అంతయు పులిసి పొంగు వరకు 3 గుంచముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండిని పోలి ఉన్నది.
పొంగు వరకు. చూసారండి, ఎప్పుడైతే ఆదామవులు పాపము చేశారో దేవుని సన్నిధి నుండి, అంటే ఈవెన్ పరలోకం నుండి దూరం అయిపోయారు. కనుక దేవుడితో నిత్యమైన సంబంధాన్ని కోల్పోయారు. దేవుడు మనిషిని సృష్టించింది తాత్కాలికంగా కాదు, కానీ శాశ్వత కాలంలో తనతో సంబంధ సహవాసాలు కలిగి ఉండాలని దేవుడు నరునిలో ఆత్మను పెడితే ఆజ్ఞను అతిక్రమించి పాపులై ఏమయ్యారు? దేవునికి దూరం అయిపోయినప్పుడు తిరిగి మానవుడికి పరలోక రాజ్యాన్ని ఇవ్వటానికి, పరలోక రాజ్యంలో చేర్చటానికి దేవుడు మూడు రకాలుగా పనిచేశాడు. ఒకటి తండ్రి, రెండోది కుమారుడు, మూడోది పరిశుద్ధాత్మ. అంటే ఈ మూడు ఎందుకంటే తప్పిపోయిన మానవుడితో కనెక్ట్ అవ్వటానికే ముగ్గురు. ఆదాము తప్పిపోతే ఎవరు కనెక్ట్ అయ్యారు? దేవుడు కదా. ఎట్లా కనెక్ట్ అయ్యాడు? కుమారుని వధించి. కుమారుడు ఎవరు? జంతువు ఎవరికి పోలికగా ఉంది? యేసు ప్రభు. వధించి రక్తాన్ని ప్రోక్షించి వాటి చర్మాన్ని తీసి, ఆ జంతు చర్మాన్ని తీసి వారికి చొక్కాయలుగా ధరించి వారి దిగంబరత్వాన్ని కప్పాడు. పాత నిబంధనలో ఆ రీతిగా బాహ్యపు దిగంబరత్వము, ఇప్పుడు కొత్త నిబంధనలో ఇక బాహ్యపు దిగంబరత్వం ఎవరికి లేదు, మామూలుగా అందరూ వస్త్రాలు ధరించుకుంటారు. అయితే ఆంతర్య దిగంబరత్వం, ఆంతర్య స్వభావం దేవునికి ఎప్పుడు కూడా విరోధంగా ఉంటుంది. అందుకనే యిర్మీయా కూడా ఏమంటాడు 17:9లో, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలిగిన వాడు ఎవడు?
దాన్ని గ్రహింప
పాప రోగం అంటే దేవుని నుంచి వేరైపోయే రోగం, దేవునికి విరోధంగా ఉండేది. ఈ హృదయంలో ఎప్పుడు సాతానికి చోటిస్తారు కానీ మానవులు దేవునికి తక్కువగా ఇస్తున్నారు. అట్లా హృదయాన్ని శుద్ధి చేసి పవిత్రపరిచి దేవుని రాజ్యానికి చేర్చేలాగున, దేవుడితో తిరిగి సంబంధ సహవాసాలు పొందేలాగున తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. అందుకనే దీని ఉపమాన రీతిగా ఈ త్రిత్వాన్ని చెప్తున్నాడు అనమాట యేసు ప్రభు.
పరలోక రాజ్యం దేని పోలి ఉందంటే ఒక స్త్రీ తీసుకొనిన పులిసిన పిండిని పోలి ఉన్నది. ఏం చేసిందంటే ఎన్ని పాత్రల్లో పెట్టింది?
మూడు కొంచెములు.
3 కొంచాల్లో పెట్టింది. కొంచాన్ని పాత్ర కింద తీసుకోండి, ఆ 3 కొంచాల్లో పెట్టింది. ఒక కొంచెం ఎవరు? తండ్రి. రెండో కొంచెం ఎవరు? కుమారుడైన యేసు. మూడో కొంచెం ఎవరు? పరలోక రాజ్యం ఎప్పుడు వస్తుంది? అది తండ్రి కొంచెం పులిసిపోయింది, అప్పుడు కుమారుడు వచ్చాడు. కుమారుడు కొంచెం పులిసిపోయింది అంటే, పులిసిపోవటం అంటే పాపం పరిపక్వం అవటం, పులిసిపోవటం అంటే కాలము అయిపోవటం. కాలము సంపూర్ణమైనప్పుడు గలతీ 4:4లో ఆయన చూడండి, గలతీ 4:4,
అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు
అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు
దేవుడు తన కుమారుని పంపెను.
ఎప్పుడు పంపాడండి?
కాలము పరిపూర్ణమైన
ఎవరు కాలం పరిపూర్ణమైనప్పుడు?
తండ్రి కాలము
తండ్రి కాలం పరిపూర్ణమైనప్పుడు ఎవరు వచ్చారండి?
కుమారుడు
కుమారుడు కాలం పరిపూర్ణమైనప్పుడు ఆయన వెళ్ళిపోయాడు, పరిశుద్ధాత్మ వచ్చాడు.
పరిశుద్ధ
ఇప్పుడు పరిశుద్ధాత్మ కాలం అయిపోయినప్పుడు ఎవరు వస్తారు? పరలోక రాజ్యం వస్తుంది. యేసు ప్రభు రెండోసారి వచ్చినప్పుడు ఏమొస్తుంది? ఇక్కడ రక్షణ పొందిన వారందరూ కూడా అటు పరమందున్న వారు ఇహమందున్న వారు అందరూ కూడా కలుసుకుంటారు మధ్య ఆకాశంలో. 7 ఏళ్ళ తర్వాత మళ్ళీ ఈ భూమి మీదకి దిగొస్తారు. 1000 ఏళ్ళు ఇక్కడ పరిపాలన చేస్తారు. తర్వాత 1000 ఏళ్ళ తర్వాత భూమి ఆకాశం గతించిపోతుంది, నూతన భూమి నూతన ఆకాశం మన కొరకు వస్తుందన్నమాట. సో కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఏంటంటే యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ద్వారా మనం ఏం చేసాం? పాపం నుండి విమోచింపబడి పాపం స్వతంత్రులయ్యాం. పాపం చేసేవాడంతా ఎవరు? బానిస, పాపానికి దాసుడు. పాప దాసత్వం నుంచి ఎవరు విడిపించారు మనల్ని? యేసు ప్రభు. అంటే అర్థం ఏంటి? దేవుళ్ళు కాని వారిని నమ్మం. దేవుడు ఏది చేయమంటే, ఒకటేంటి సత్యం అంటే తండ్రి అయిన దేవుడు, సత్యం అంటే కుమారుడైన యేసు ప్రభు, సత్యం అంటే పరిశుద్ధాత్మ, సత్యాత్మ అనే పేరు కూడా ఉంటుంది. సత్యం అంటే సంఘం. ఏ సంఘం? అబద్ధ బోధ లేని సంఘం. అదే యేసుక్రీస్తు ప్రభు సంఘానికి మూలరాయిగా ఉన్నాడు. అపోస్తలులేమో పునాదిరాళ్ళుగా ఉన్నారు. మనం ఎలా ఉన్నామండి? సజీవరాళ్ళుగా ఉన్నాం. రక్షణ పొందిన వారు సజీవరాళ్ళు అంటే స్థిరంగా ఉండేవారు. అపోస్తలులు ఎవరి మీద బేస్ అయ్యారు? యేసు ప్రభు మీద. యేసు ప్రభు మీద. మనం ఎవరి మీద బేస్ అయ్యాం?
మూలరాయి అపోస్తలు, వారి మీద మనం బేస్ అయ్యాం. ఇది ఒక ఇంటిని ఎలా కడతారో దాన్ని మనకు అర్థం అవటానికి ఆ రీతిగా చూశారు. అందుకని ఇటు అటు వెళ్ళిపోకూడదు. ఎవరు మంచిగా బోధ చేస్తున్నారు, ఎవరు మంచిగా అవన్నీ ఒకవేళ బోధలు వింటే నాకు చెప్పండి. దాంట్లో సారం, సబ్స్టాన్స్ అనేది చాలా ప్రాముఖ్యం అన్నమాట. విశ్వాసంలో ఏముండాలి? సబ్స్టాన్స్ ఉండాలి. సబ్స్టాన్స్ అంటే అర్థం ఏంటి? సరుకు ఉండాలి. సరుకు అంటే అర్థం సరుకు. ఇప్పుడు ఉప్పులో ఏముండాలి? ఉప్పుదనం ఉండాలి, అదే సబ్స్టాన్స్. షుగర్లో ఏముండాలి? తీపి ఉండాలి. లేకపోతే ఏమవుతుంది? విశ్వాసంలో ఏముండాలి? విశ్వాసం అన్నది నిరీక్షింపబడి వాటికి నిజ స్వరూపము, అదృశ్యమనుటకు అదృశ్యమైనవి ఉన్నవనుటకు, అది సబ్స్టాన్స్. విశ్వాసం అంటే దేని యందు విశ్వాసం? ఇప్పుడు కనబడని వాటిని దేవుడు వాగ్దానం చేశాడు. నిత్య జీవం ఇస్తాను, పరలోక రాజ్యం ఇస్తాను. అవి ఎక్కడున్నాయి అవి కదా? ఈ లోకంలో ఉన్నా అక్కడికి వెళ్తాం. ఇంకా ప్రభువుకు దూరంగా ఉన్నాం. శరీరంలో ఉన్న విశ్వాసులు ప్రభుకి దూరంగా ఉన్నాం. ఎప్పుడైతే శరీరం చచ్చిపోతుందో ఆత్మ ప్రభు దగ్గరికి వెళ్తుంది. లేకపోతే యేసు ప్రభు మధ్య ఆకాశంలోకి వచ్చినప్పుడు ఈ మార్పు చెంది అక్కడికి ఎత్తబడతాం అన్నమాట. కాబట్టి ఈ నాలుగంతల ఐదంతల సత్యాన్ని మనం కలిగి ఉండాలి. సత్యం ఎన్ని రకాలు చెప్పండి? తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసు ప్రభు. ఎందుకంటే ఆయనే మనల్ని తండ్రి అయిన దేవుడు సృష్టించాడు. ఆదాములో సృష్టి అవతు తప్పిపోయినప్పుడు కుమారుడైన యేసు వచ్చాడు, సత్యవంతుడు. ఎందుకంటే దేవుడు పంపిస్తే వచ్చాడు. ఎందుకు వచ్చాడండి? మనుషుల్ని రీకనెక్ట్ చేయటానికి వచ్చాడు. ఈ లోకంలో దేవుళ్ళు అనబడిన వారు, దేవతలు అనబడిన వారు ఉన్నప్పటికీ కూడా వారి సమస్యల కొరకు వారు పోరాడారు. సామాన్యమైన మనుషుల వరకే, అంతవరకే వారి చరిత్ర. విమర్శించడానికి కాదు కానీ మామూలుగా అర్థం చేసుకోవాలని. వాళ్ళు మనకి కనెక్ట్ అవ్వట్లేదు. అయితే నిజ దేవుడి నుంచి తప్పిపోయిన వారంతా ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఏదో చేసి ఆయనకి కనెక్ట్ అవుతున్నారు కానీ ఆ దేవుళ్ళకి, ఆ దేవుళ్ళు వీరికి కనెక్ట్ అవ్వట్లేదు. అది అసత్యమైన భక్తి. మనం కూడా ఒకప్పుడు అలాగే ఉంటాము. ఇప్పుడు మనం ఎవరితో కనెక్ట్ అయ్యాం? దేవునితో, రక్షకుడితో కనెక్ట్ అయ్యాం. పరిశుద్ధాత్మను కూడా ఉన్నాం. ఆ దేవుడు మనకు కనెక్ట్ అయ్యి ఉన్నాడా లేదా? అందుకని చూడండి, గలతీ 4:9.
ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారు,
ఇప్పుడు మీరు, ఇప్పుడంటే ఎప్పుడండి? యేసు ప్రభుని ఎరిగిన తర్వాత ఇప్పుడు మనం ఎవరిని ఎరిగాం? దేవుని ఎరిగిన వారము.
దేవునిని ఎరిగిన వారు, మరి విశేషముగా దేవుని చేత ఎరుగబడిన వారమై ఉన్నారు గనుక,
మనం ఇంకా పూర్తిగా అదే ఎరగలేదు, ఏదో కొద్దిగా ఎరిగాం పర్వాలేదు, ఇంతవరకు ఇక్కడి నుంచి రోజు ఎరుగుతూ ఉండాలి వాక్యం ద్వారా. అయితే దేవుడు మనల్ని పూర్తిగా ఎరిగాడు కదండి. మనము దేవుని ఎరిగిన వారము, మరి విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారము కనుక బలహీనమైనవి నిష్ప్రయోజకమైనవి
దేవుని చేత ఎరుగబడిన వారమై ఉన్నారు గనుక, బలహీనమైనవియు నిష్ప్రయోజనమైనవియునైన మూలపాఠముల తట్టు మరలా తిరగనేలా, మునుపటి వలె మరలా వాటికి దాసులై ఉండకోరనేలా.
మరలా తిరగనేలా దాసులయ్యా. దేని నుంచి అయితే మనం విడుదల పొందామో అసత్యమని వాటి జోలికి పోకూడదు. దేవుడు దేవుడు అంటారు కానీ వాళ్ళు దినాల్ని ఆచరిస్తారన్నమాట. మంచి రోజా చెడ్డ రోజా, మంచి సమయమా చెడ్డ సమయం కదా. చెడ్డ సమయం అయితే చచ్చిపోతున్నామా కదా, బతుకున్నంతకాలం బతుకుతాం. అర్థమైందండి? సో అయితే దేవుడితో కనెక్ట్ అయి ఉండాలి మనం, దేవుడితో ఎప్పుడు కూడా కనెక్ట్ అయి ఉండాలి. సో అందుకనే యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభుని విడిచి మళ్ళీ వేరొకరిని ఏం చేయకూడదు. అదే మొన్న కీర్తి కూడా చెప్పింది కదా, చూడండి కీర్తన 16:4.
యెహోవాను విడిచి వేరొకని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును.
యెహోవాను విడిచి, యెహోవాను విడిచి అంటే యెహోవా దేవుడు, ఆ దేవుని విడిచి వేరే దేవుణ్ణి అనుసరిస్తే, మనుషులు కాదండి వీరు. యెహోవాను విడిచి వేరొకనంటే వేరొక మనిషి కాదు, యెహోవాను విడిచి వేరొక దేవుణ్ణో దేవతను అనుసరిస్తే ఏమవుతుంది? శ్రమలు ఏమవుతాయంట?
విస్తరించు.
విస్తరిస్తాయి. ఈ లోకం వరకు ఏదో సాగుతుంది కానీ చనిపోయిన తర్వాత దేవుని చేతిలో పడతాం. దేవుని చేతిలో పడు దేవుడు ఏం చేస్తాడండి? తీర్పు తీరుస్తాడు. ఆ శిక్ష ఎటువంటిది? భయంకరమైనది. అందుకని ఇక్కడ మనం చూసుకున్నాం కదా, 31వ వచనంలో ఉంది, హెబ్రీ 10:31లో, జీవము గల దేవుని చేతిలో, జీవము లేని దేవుళ్ళ చేతిలో ఉంటే ఏమవుతుందండి?
దేవుని చేతిలో.
జీవము గల దేవుని చేతిలో పడితే బహు భయంకరం. కాబట్టి అందుకనే జాగ్రత్తగా ఉండాలి. 26వ వచనం చదువుకున్నాం కదా, సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం పొందిన తర్వాత బుద్ధిపూర్వకంగా పాపం చేసిన పాపములకు బలి ఇకను.
ఉండదు.
యేసు ప్రభు ఏం చేశాడండి? జన్మ కర్మ పాపాలని పరిహారం చేశాడు. అయితే కర్మ పాపాలని ఇప్పటికీ కూడా కొద్ది గొప్ప కొనసాగుతూ ఉంటాయి. అది దేవుని ఎదుట కానీ మనుషుల ఎదుట కానీ మన అపవిత్రమైన స్వభావాన్ని బట్టి ఉంటూ ఉంటాయి. అందుకనే ఎప్పటికప్పుడు మనం హెచ్చరిక పొందినప్పుడు లేక మన మనస్సాక్షి మనల్ని గద్దించినప్పుడు మనం వెంటనే ఒప్పుకుని సరి చేసుకోవాలన్నమాట. ఎందుకంటే పరిశుద్ధాత్మ మన హృదయంలో ఉంటూ మనలో ఉంటూ తాను కూడా మనల్ని ఒప్పుకొని చేస్తాడు. పరిశుద్ధాత్మ యొక్క డ్యూటీ ఏంటి తెలుసు కదా. చూడండి, పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి.
పాపమును గూర్చి, తీర్పును గూర్చి.
మనుషులందరూ మనం తప్పు చేస్తే ఏమని ఒప్పుకొని చేస్తాడు పరిశుద్ధాత్మ? ఏయ్ నువ్వు తప్పు చేసావు, మనస్సాక్షి ఉంటుందన్నమాట. కొన్నిసార్లు మనం పిల్లల్ని కొట్టినట్టు కొట్టేయక్కర్లేదు పెద్దోళ్ళని కదా. ఒక మాట అంటే చాలు, వింటూ వింటూనే మనం కొన్నిసార్లు ఏమవుతాం, గిల్టీ ఫీల్ అవుతాం. అయ్యో నేను అలా చేయలేదు కదా, ఇలా చేయలేదు కదా, సమయం ఉండి కూడా నేను రాలేదు కదా, నేను రెస్ట్ తీసుకున్నాను కదా, లేకపోతే వేరే పని పెట్టుకుని వెళ్ళిపోయాను కదా అని ఏం చేస్తామండి, గిల్టీ ఫీల్ అవటం కాదు కానీ ఏం చేయాలి, వెంటనే ఒప్పుకోవాలి. పేతురు కూడా ఏం చేశాడంటే యేసు ప్రభుని నేను ఎరగనని బొంకి, ముమ్మారు బొంకి, తర్వాత యేసు ప్రభు తన కళ్ళల్లో చూసినప్పుడు ఏమైందండి, అప్పుడు గిల్టీ, లోపల అబద్ధం ఆడాడు. ఆయనకి తెలుసు లోపల ఏముంటుందండి, అపరాధ మనసాక్షి ఉంటుంది. కాబట్టి వెంటనే ఏం చేశాడు, చూసిన వెంటనే ఏడ్చి, బయటికి పోయి ఏడ్చి పశ్చాత్తాపడ్డాడు. అందుకనే ప్రభు క్షమించి ఏం చేశాడు, సమకూర్చాడు. మనం అట్లా వెళ్ళిపోయేవారుగా, జీవంగల దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోయేవారుగా ఉండకూడదు. ముఖ్యంగా ఏంటంటే మన రక్షణ కోల్పోవాలంటే విగ్రహారాధన వైపు వెళ్ళకూడదు, విగ్రహారాధన వైపు వెళ్ళకూడదు. అందుకని ఆఖరికి ఏం మాట చూడండి, 3:12, హెబ్రీ 3:12.
సహోదరులారా, జీవముగల దేవుని విడిచిపోవునట్టి
సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోనట్టి
విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని యందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి.
జాగ్రత్తగా చూసుకోవాలి. ఎప్పుడు కూడా ఏం చేయాలి, జీవం గల దేవుని విడిచిపెట్టకూడదు. విడిచిపెడితే ఏమవుతుందండి, విడిచిపెట్టిన వారందరూ కూడా 31వ వచనం, జీవం గల దేవుని చేతిలో పడుట భయంకరం.
భయం.
కాబట్టి తర్వాత 27వ వచనంలో న్యాయపు తీర్పునకు భయముతో ఎదురు చూచుటయు, విరోధులను దహించబో తీక్షణమైన అగ్నియు. నరకం అంటే ఇంకొక మాట ఏంటండి, విరోధులను దహించబోవు.
దహింపబోవు తీక్షణమైన
ఇది కూడా ఎప్పుడు నరకం నరకం అనుకోకుండా విరోధులు, ఎవరు విరోధులు? జీవము గల సత్యదేవునికి విరోధులు. ఎలా విరోధులు అవుతారు? ఆయన విడిచిపెడితే.
ప్రభువాన్ని విడిచి.
విడిచిపెట్టినప్పటికీ కూడా పరిహారం చేశాడు కుమారుని సంహరించి.
మన మీద పడవలసిన ఉగ్రత అంతా కుమారుడి మీద వేసి పరిహరించాడు. ఎరిగిన తర్వాత కూడా మళ్ళీ ఇటు అటు తిరిగిపోయి ఉంటే ఏమవుతుంది? ఇలా జరుగుతుంది. అందుకనే మీరందరికీ మంచి పునాది వేయాలని, ఎప్పుడూ కూడా భయభక్తులు గల హృదయం మీకు ఉండాలని మా తాపత్రయం అంతా. నన్ను నేను కాపాడుకుంటూ తర్వాత మిమ్మల్ని కూడా ఆ రీతిగా కాపాడాలి. ఆఖరికి ఈ మాట చూడండి, ఎన్ని ఆఖర్లు చెప్పాను ఆఖరి చూడండి. అపోస్తల కార్యములు 20 అధ్యాయము 28వ వచనం మూసేస్తానండి. 20, 28 త్వరగా చదవండి.
దేవుడు తన స్వరక్తం ఇచ్చి
దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన
సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులనుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుడి.
ఉంచెను. చూసారండి, ఇక్కడ సేవకులు కానీ సేవకులు లేని చోట పెద్దలు ఉంటారు. వారి విషయంలో కానీ చెప్పే మాట ఏంటి? మీకు అప్పగించిన యావత్ మందను గురించి.
యావత్తు మందను గూర్చి మీ మట్టుకు మిమ్మును గూర్చి.
తర్వాత ఇంకేంటి? మీ ఇప్పుడు మీకు చెప్పడమైనా నన్ను కూడా జాగ్రత్త పరుచుకోవాలా? నన్ను నేను జాగ్రత్త పరుచుకుంటే ఏం చేయాలి? మిమ్మల్ని నాకే జాగ్రత్త లేదు, మీకేంటి? అందుకని సంఘాలు ఏంటంటే సేవకులు అజాగ్రత్తగా ఉంటారు, సంఘం ఏమవుతుంది? అజాగ్రత్త, నష్టమైపోతుంది. తర్వాత చదవమ్మ.
మీ మట్టుకు మిమ్మును గూర్చి జాగ్రత్తగా ఉండుడి.
ఉండుడి.
నేను వెళ్ళిపోయిన తరువాత క్రూరమైన తోడేళ్లు మీలో ప్రవేశించునని నాకు తెలియను.
చూశారండి, ఎవరు వస్తారండి? తోడేళ్ళు.
క్రూరమైన తోడేళ్ళు
అంటే అబద్ధ బోధకులు వస్తారు. వచ్చి ఏం చేస్తారు?
వారు మందను కనికరింపరు.
కనికరింపరు, ఈడ్చుకుపోతారు.
మరియు
కాబట్టి ఈ రోజుల్లో ఏంటంటే ఈ సేవ కూడా కొంతమంది ఇటు మన కూడా ఒక ఆయన ఫోన్ చేసి, అన్న నేను పలానా చోట మినిస్ట్రీ స్టార్ట్ చేశాను, కొద్దిగా మీ దగ్గర ఆ బ్రదర్ని పంపించండి అని అడుగుతున్నారు. నేను అన్నా, no, we are not sending అని చెప్పి. అదే ఎవరి పేరైతే చెప్పి ఆ వ్యక్తిని ఆయనకు కూడా ఫోన్ చేసి చెప్పాను. అర్థమవుతుంది? ఎందుకు చెప్పు? నిన్ను వెంబడించొద్దు, నువ్వేదో ఏదో చేసుకోవాలి. దేనికి? నీ జీవనోపాధి కొరకు, నీ దేని కొరకు. ఎందుకంటే దేవుడు నిన్ను ఎక్కడ పెట్టాడో అక్కడ ఉండాలి కదా. పెట్టుకుండి నేనేదో సొంతంగా పెట్టుకుంటున్నాను కాబట్టి ఇక్కడికి అక్కడికి ఫోన్ చేసి వీళ్ళందరినీ చేర్చుకుంటే ఏమవుతుంది? అది దీన్ని ఏమంటారంటే ఆత్మలు దొంగిలించడం. దొంగిలించి దొంగిలించావు, వారిని సరైన పోషించే పద్ధతి నీకు ఉండదు, నీకే స్థిరత్వం లేదు. లేనప్పుడు నువ్వు ఇతరులను ఎట్లా స్థిరపరచగలుగుతావు? ఏం చేయగలుగుతావు? నువ్వు పెట్టి ఎక్కడ అవసరం? ఇక్కడన్నీ లేవా? ఇప్పటికి ఎన్ని ఉన్నాయండి?
ఉన్నాయి, వచ్చినాయి వచ్చినాయి. కాబట్టి అట్లా లేకుండా దైవికమైన విధానంలో ఏం చేయాలని సేవ చేయాలి. నో అన్న అంతే ఆగిపోయారు. లేకపోతే ఏమవుతుందండి? సో లేకపోతే సరేనండి తీసుకుంటే నెమ్మదిగా ఏదో మాట్లాడుకుంటారు, ఏదో అయిపోతుంది. మనం కూడా అమాయకులం కదా, ఏం చేస్తామండి? ఏదో ప్రలోభాలు పెడితే స్థిరత్వం పోతుంది. సో అట్లా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. ఓకేనండి. సో కాబట్టి ఏమి నేర్చుకుందాం మనం ఈరోజు? సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం పొందిన మీదట జీవం గల దేవుని విడిచిపెట్టి వెళితే ఏమవుతుందంటే, మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన యేసు ప్రభు, మన పాపాన్ని పరిహారం చేసి పరలోకానికి చేర్చిన యేసు ప్రభుని ఏం చేసాం?
సత్యమును గూర్చి అనుభవ
తిరిగి మన పాదాలతో తొక్కిన వారంగా ఉంటాం. మరి కఠిన శిక్ష వస్తుంది అన్నమాట. నరకానికి ఇంకో పేరేంటి?
విరోధులను దహింపబోవు తీక్షణమైన అగ్ని.
విరోధులను
విరోధులను దహింపబోవు తీక్షణమైన అగ్ని.
వెరీ గుడ్, తీక్షణమైన అగ్ని. జాగ్రత్తగా ఉండాలండి. కాబట్టి ఇప్పుడు పరలోక రాజ్యం దేని పోలి ఉంది?
మూడు కొంచెం
మూడు కొంచాలు. ఒక కొంచెం పులిసిపోయింది తండ్రి, రెండో కొంచెం పులిసిపోయింది, మూడో కొంచెం పులిసిపోయింది, కొద్దిగా ఉంది. అది పులిసిపోయిన వెంటనే ఎవరు వస్తారు? పరలోక రాజ్యం వస్తుంది. పరలోక రాజ్యాన్ని తిరిగి సమకూర్చడానికి దేవుడు మూడు రకాలుగా త్రియేక దేవుడిగా బయలుపరచవచ్చు. త్రియేక దేవుడు అనే మాట లేదు, కానీ మూడు రకాలుగా ఏం చేశాడు? త్రియేక దేవుడు అంటే మళ్ళీ వీళ్ళు వచ్చి ఎవరు వాళ్ళు? యెహోవా సాక్షులు వస్తారు. దేవుడు త్రియేక దేవుడు అని అన్నారనుకోండి, ఎక్కడుంది చూపించండి ఆ మాట అంటారు అనమాట. అర్థమైందా? అది ఇతరుల ముందు అనకూడదు, మనం అర్థం చేసుకోవటానికి అది అనమాట. ఎన్ని కొంచాలు ఉన్నాయి? మూడు కొంచాలు. కాబట్టి తండ్రి కొంచెం పులిసిపోతే కుమారుడు వచ్చాడు, కుమారుడు సమయం అయిపోతే నా సమయం అయిపోయింది అంటాడు. ఓకే, నా సమయం ఇంకా రాలేదంటాడు, నా సమయం వచ్చేసింది అంటాడు, అయిపోయింది, ప్రాణం పెట్టి వెళ్ళిపోయాడు. పరిశుద్ధాత్మ కూడా మనల్ని అందరినీ సిద్ధపరుస్తున్నాడు. ఈ రోజులు ఎటువంటి నెమ్మదిగా ఇటు అటు తప్పిపోతాం. మనకి ఇక్కడ మీకు దేవుడు నేర్పించే లేఖన సత్యాలు నేర్చుకుంటే చాలు, ఇంక ఇటు అటు డైవర్ట్ అవ్వాల్సిన పని లేదు. రెండు రకాలుగా గైడెన్స్ ఉండకూడదు. ఎప్పుడు కూడా మనం మీకు పిల్లలు పుట్టినప్పుడు ఒక తల్లి పాలే తాగుతారు కదా, ఇద్దరు తల్లులు తాగితే ఎలా ఉంటుంది కదండి? తల్లి పాలు తాగకపోతే ఏముంది, ఆ పిల్లకి ఇమ్యూనిటీ కూడా ఉండదు. కొంతమంది అలా కూడా భాగ్యులు ఉంటారు పిల్లలు. సో జాగ్రత్తగా ఉందామండి. ఇక్కడ మనకి సత్యాన్ని సరిగా లేదనుకుంటే ఇటు అటు వెళ్ళాలి, కానీ లేకపోతే మనం నిలకడగా మంచిగా ఉంటే దేవుడు మనల్ని అన్ని రకాలుగా సిద్ధపరుస్తాడు. ప్రార్థనలోకి వెళ్దాం.